హలో ఫ్రెండ్స్, యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి అతని ఎదుటను అతని సేవకులందరి ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఆ నీళ్లన్నీ రక్తంగా మార్చబడెను. దాంతో ఏటిలోని చేపలన్నీ చచ్చి ఏరు కంపుకొట్టెను. ఐగుప్తీయులు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. ఐగుప్తు దేశమందంతటా రక్తము ఉండెను. ఫరో యొక్క శకునగాండ్రు కూడా తమ మంత్రాల చేత అదేవిధంగా చేశారు. అప్పుడు యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను. ఈ విషయాలన్నీ నిర్గమకాండం ఏడవ అధ్యాయంలో రాయబడ్డాయి. ఆ వీడియోకు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆ తర్వాత నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయంలో ఇలా రాయబడింది. యెహోవా ఐగుప్తు నదిని కొట్టిన ఏడు దినములైన తరువాత ఆయన మోషేతో ఇలా అన్నాడు, నీవు ఫరో యొద్దకు వెళ్ళి అతనితో, నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. నీవు వారిని పోనీయనొల్లని ఎడల ఇదిగో నేను నీ పొలిమేరలన్నిటినీ కప్పల చేత బాధించెదను. ఏటిలో కప్పలు విస్తారంగా పుట్టును. అవి నీ ఇంట, నీ పడక గదిలోనికి, నీ సేవకుల ఇండ్లలోనికి, నీ జనుల మీదికి, చివరికి నీ పిండి పిసుకు తొట్లలోనికి ఎక్కివచ్చును. ఆ కప్పలు నీ మీదికి, నీ జనుల మీదికి, నీ సేవకులందరి మీదికి వచ్చును అని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పుము అనెను. మరియు యెహోవా మోషేతో ఇలా అన్నాడు, నీవు అహరోను వైపు చూసి నీ కర్ర పట్టుకొని ఏటిపాయల మీదను, కాలువల మీదను, చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశం మీదికి కప్పలను రాజేయము అని అతనితో చెప్పుమనగా, అహరోను ఐగుప్తు జనుల మీద తన చెయ్యి చాపెను. అప్పుడు కప్పలు ఎక్కివచ్చి ఐగుప్తు దేశమును కప్పెను. శకునగాండ్రు కూడా తమ మంత్రాల వలన అలాగు చేసి ఐగుప్తు దేశం మీదికి కప్పలను రాజేసిరి. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, నా యొద్ద నుండి, నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించుము అని యెహోవాను వేడుకొనుడి. అప్పుడు యెహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యముగా పోనిచ్చెదను అనెను. అందుకు మోషే, నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయింపవచ్చును. ఈ కప్పల శేషము ఏటిలోనే ఉండునట్లును, అవి నీ మీదను నీ ఇండ్లలోనూ ఉండకుండా చంపబడునట్లును, నీ కొరకును నీ సేవకుల కొరకును మరియు నీ ప్రజల కొరకును నేనెప్పుడు వేడుకొనవలెనో చెప్పుము అని ఫరోను అడుగగా అతడు రేపే అని అనెను. అందుకు మోషే ఫరోతో ఇలా అన్నాడు, మా దేవుడైన యెహోవా వంటి వారెవరునూ లేరు అని నీవు తెలుసుకొనున్నట్లు నీ మాట చొప్పున జరుగును. అనగా కప్పలు నీ యొద్ద నుండియు నీ ఇండ్లలో నుండియు నీ ప్రజల యొద్ద నుండియు తొలగిపోవును, అవి ఏటిలోనే ఉండును అని చెప్పెను.
అప్పుడు మోషే అహరోనులు ఫరో యొద్ద నుండి వెళ్ళి దేవుడు ఫరో మీదికి రాజేసిన కప్పల విషయంలో మోషే ఫరో కొరకు మొరపెట్టగా యెహోవా మోషే మాట చొప్పున చేసెను గనుక ఇండ్లలోనేమి వెలుపలనేమి పొలములలోనేమి కప్పలు ఉండకుండా చచ్చిపోయెను. అప్పుడు జనులు వాటిని కుప్పలుగా చేసినప్పుడు భూమి కంపుకొట్టెను. ఇదే ఇవాల్టి మన వీడియో. ఫరో ఈ కప్పల బాధను భరించలేక వాటిని తొలగించుమని యెహోవాను వేడుకొనుడి అంటూ మోషే అహరోనులను పిలిపించి చెప్పాడు. ఈ కప్పల బాధ నుండి తమను విడిపిస్తే ఇశ్రాయేలు ప్రజలను ఖచ్చితంగా పోనిస్తాను అని ఫరో అన్నాడు. అయితే దేవుడు కప్పల సమస్యను తీసివేసిన తర్వాత ఫరో ఇశ్రాయేలు ప్రజలను వెళ్ళనిచ్చాడో లేదో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.